బన్నీ, ఇండస్ట్రీలో నిన్నిప్పుడు ఢీ కొట్టే వాళ్ళే లేరు. పుష్ప 2 టీజర్ ఎక్స్ట్రాడినరీగా ఉంది అంటూ మాస్ మహారాజా రవితేజ పుష్ప 2 టీజర్పై ఆసక్తికర కామెంట్స్ చేశాడు. అల్లు అర్జున్, క్రియేటివ్ డైరెక్టర్ సుకుమార్ కాంబినేషన్లో తెరకెక్కుతున్న పుష్ప 2 మూవీపై ఎలాంటి అంచనాలున్నాయో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. పార్ట్ 1 భారీ విజయం అందుకోవడంతో పార్ట్ 2 అంతకు మించేలా ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. ఈ సినిమా కోసం ఏకంగా 300 కోట్లకు పైగా బడ్జెట్ పెడుతున్నారు. ఇక పుష్ప 2 నుంచి ఎలాంటి అప్డేట్ వచ్చినా కూడా అది సోషల్ మీడియాలో వైరల్ అవుతుంటుంది. ఇక ఈ మూవీ టీజర్ ఎప్పుడెప్పుడా అని వెయిట్ చేసిన ఫ్యాన్స్కి ఏప్రిల్ 8న ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ బర్త్డే సందర్భంగా మేకర్స్ టీజర్ విడుదల చేశారు. ఇక ఈ టీజర్ ఆద్యంతం ఆకట్టుకునేలా చాలా ఇంట్రెస్టింగ్గా సాగింది. మరోసారి బన్నీ తన యాక్టింగ్ మార్క్తో ఆకట్టుకోబోతున్నట్టు టీజర్లో చూపించారు. డైరెక్టర్ సుకుమార్ టేకింగ్ మరోసారి ఇంప్రెస్ చేయనుందని అర్థమవుతోంది. ఇక దేవిశ్రీ ప్రసాద్ సంగీతం మరోసారి సెన్సేషన్ కాబోతోంది. టీజర్లో అమ్మవారి గెటప్లో మాస్ అవతారంలో బన్నీ కనిపించి అందరినీ సర్ప్రైజ్ చేశాడు. ఏదో ఒక జాతరలో రౌడీలతో ఫైట్ సీన్కు సంబంధించిన సీన్స్ని టీజర్లో చూపించారు. బన్నీ నడిచే స్టైల్, స్వాగ్ అద్రిపోయాయి. దీంతో సోషల్ మీడియా అంతటా పుష్ప 2 టీజర్ ట్రెండింగ్లోకి వచ్చేసింది. నెటిజన్స్, ఫ్యాన్స్ మాత్రమే కాదు, సెలబ్రిటీస్ సైతం పుష్ప 2 టీజర్ని మెచ్చుకుంటున్నారు. ఇలాంటి తరుణంలో మాస్ మహారాజా రవితేజ పుష్ప 2 టీజర్పై పొగడ్తల వర్షం కురిపించారు. అంతేకాదు, బన్నీని ఇండస్ట్రీలో ఢీ కొట్టేవారు లేరంటూ చెప్పడం ఆసక్తికరంగా మారింది. పుష్ప 2 టీజర్ ఎక్స్ట్రాడినరీగా ఉంది. బన్నీ గెటప్, స్టైల్, స్వాగ్ వేరే లెవెల్ అంతే. ఈసారి పుష్ప 2తో బన్నీకి మరో అరుదైన గౌరవం దక్కడం గ్యారంటీ. Mind blowing. Cinema కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నా. Congratulations advance and all the best అంటూ టీజర్పై ఆసక్తికర కామెంట్స్ చేశారు రవితేజ.